Hello everyone, welcome back to my channel. ఈరోజు కర్ణుడు శ్రీకృష్ణునికి అడిగిన ప్రశ్నలకి శ్రీకృష్ణుడు కర్ణుడికి ఎలా సమాధానం చెప్పారో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. సరే, కర్ణుడు శ్రీకృష్ణుడిని ఇలా అన్నాడు. జీవితంలో నాకు చాలా అన్యాయం జరిగింది. వివాహం కాని యువతకి జన్మించడం నా తప్ప. నేను పుట్టిన తక్షణమే నా తల్లి నన్ను విడిచిపెట్టింది. రాజభవనంలో పెరగవలసిన నేను సూతుని ఇంట పెరగవలసి వచ్చింది. సూతపుత్రునిగా పరిగణించబడడం వలన ద్రోణాచార్యుల వారు వారి వద్ద ధనుర్విద్య పూర్తిగా నేర్చుకోలేకపోయాను. పరశురాముని వద్ద విద్య సంపూర్ణంగా నేర్చుకున్నా సరే నేను క్షత్రియుడినని ఆయన తన వద్ద యుద్ధ సమయంలో తాను నేర్పిన విద్య నాకు గుర్తు రాకుండా ఉండాలి అని శాపం పెట్టారు. ఇదంతా నేను చేసిన తప్ప, ఇది నా తప్ప అని కర్ణుడు శ్రీకృష్ణుడిని అడిగాడు. అసలు విద్య నేర్చుకున్నప్పుడు నేను క్షత్రియ వంశంలో పుట్టానని నాకు తెలీదు. ఒక బాలుడు పరుగున వచ్చి నా రథం కింద పడ్డాడు. అది ఒక ప్రమాదం అయినప్పటికీ ఆ పిల్లవాని తండ్రి నన్ను శపించాడు. ద్రౌపది స్వయంవరంలో కూడా నేను సూర్యపుత్రుడిని అయినప్పటికీ సూతపుత్రుడినని అవమానించారు. కుంతీదేవికి తన మిగతా సంతానం పైన వాత్సల్యం ఎక్కువ. ఆమె నాకు ఎన్నడూ నేను తన కుమారుడిని అన్న సత్యం చెప్పలేదు. ఆఖరికి నిజం చెప్పినప్పటికీ తన పిల్లలపైన రెండవసారి ఆయుధం ప్రయోగించవద్దని కోరింది. ఒక తల్లిగా ఆవిడ నా పట్ల అలా ప్రవర్తించినప్పటికీ నేను ఆమె కోరినవన్నీ నెరవేరుస్తానని ఒప్పుకున్నాను. నాకు కురుకుల సింహాసనం లభించవలసి ఉన్నప్పటికీ దుర్యోధనుని దయ దాక్షిణ్యాల వలన లభించిన చిన్న రాజ్యాన్ని మాత్రమే నేను పరిపాలిస్తున్నాను కృష్ణ అని అడిగారు. భీష్మాచార్యుల వారు కూడా నా శక్తి సామర్థ్యాలను గుర్తించకుండా నన్ను శపించడమే శకి శంకించడమే కాకుండా తాను సైన్యాధ్యక్షుడిగా ఉండడం నేను యుద్ధ రంగానికి వచ్చి యుద్ధం చేయకూడదని అన్నారు. ఈనాడు నేను ఈ దుస్థితిలో కూడా ఇలా ఉన్నా అంటే దానికి కారణం దుర్యోధనుతో నాకు గల స్నేహమే. మీకందరికీ అతను దుష్టుడిగా కనిపించవచ్చేమో కానీ అతను ఎప్పుడూ మంచే చేశాడు. దేవతలందరూ నన్ను విడిచిపెట్టినప్పటికీ అతను మాత్రం నాతోనే ఉన్నాడు. అందువల్ల నేను అతని పక్షాన ఉండటంలో తప్పు ఏముంది అని శ్రీకృష్ణుణ్ణి ప్రశ్నించాడు కర్ణుడు. కర్ణుడు అడిగిన ప్రశ్నలకి శ్రీకృష్ణుడి సమాధానాలేంటో చూద్దాం. కర్ణ, నేను జైలులో పుట్టాను. నాకు పుట్టుకకు ముందే మృత్యువు నా కోసం వేచి ఉన్నది. నేను పుట్టిన రాత్రే తల్లి నుండి వేరు చేయబడ్డాను. సూతుని ఇంట్లో నీకు కొంతైనా విద్యాభ్యాసం జరిగింది. చిన్నప్పటి నుండి నువ్వు కత్తులు, రథాలు, గుర్రాలు, ధనుర్బాణాల ధ్వనుల మధ్య పెరిగావు. మరి నేనేమో పశువుల పాకలోనే పెరిగాను. అక్కడ కత్తులు, రథాలు ఏమీ లేవు. ఉన్నదల్లా ఆవు పేడ, ఆవులు, గొల్లభామలు, మరొక పక్కన నా మీద సొంత మేనమామనైన కంసుడి హత్యాయత్నాలు.
వాళ్ళ సమస్యలన్నిటికీ నేను కారణమంటూ ప్రజలు అనటం నాకు వినిపిస్తూనే ఉంటుంది. తప్పించుటకు పారిపోయే పిరికి పందా అని కూడా నన్ను అంటూ ఉంటారు. మీరందరూ గురువుల చేత మెప్పును పొందుతూ ఉంటే నేను అసలు గురుకులానికి వెళ్ళనే లేదు. పదహారేళ్ళు వచ్చాక మాత్రమే నేను సాందీప మహర్షి గురుకులంలో చేరాను. నాకు ఏ సైన్యమూ లేదు. అతి చిన్న వయసులోనే మేనమామను చంపినందుకు నిందింపబడ్డాను. జరాసంధుని భయం వలన యమునా నది తీరం నుంచి చాలా దూరం సముద్రపు ఒడ్డున మొత్తం నా జాతి ప్రజలందరితో కలిసి పారిపోయి బ్రతకవలసి వచ్చింది. అది మాకు చాలా కొత్త చోటు. మీకు ఒక రాజ్యమైనా ఉన్నది, మరి నాకేది రాజ్యం? నాకు ఎంత మాత్రం పరిచయం లేని ఆడపిల్లలు తమని పెళ్లి చేసుకోమని కాపాడమని ప్రార్థిస్తే చేస్తున్న పనులన్నిటినీ ఎక్కడికక్కడ వదిలిపెట్టి వారిని రక్షించి వెళ్ళ వెళ్ళవలసి వచ్చింది. నేను ప్రేమించిన అమ్మాయి నాకు ఎన్నడూ దక్కలేదు. కానీ నన్ను ప్రేమించిన వాళ్ళందరూ నన్ను పొందగలిగారు. ఒకవేళ దుర్యోధనుడు యుద్ధంలో గెలిస్తే నీకు చాలా గొప్ప పేరు, మరింత కీర్తి ప్రతిష్టలు వస్తాయి కదా. మరి నేను కేవలం ఒక సారథిని. ధర్మజుడు యుద్ధంలో గెలిస్తే నాకు ఏం వస్తుంది? ఇప్పటికే ఈ యుద్ధానికి ఎదురైన సమస్యలన్నిటికీ నేనే కారణమని నన్ను నిందిస్తున్నారు కదా అందరూ. ధర్మరాజు గెలిచినా ఓడినా నాపై పడిన ఈ నింద మాత్రం పోదు కదా. ఒక్క విషయం బాగా గుర్తుంచుకో కర్ణ, జీవితంలో ప్రతి ఒక్కరికి అనేక సవాళ్ళు ఎదురవుతాయి. జీవితం ఎవ్వరికీ పూలపాన్పు కాదు. దుర్యోధనుడికి జీవితంలో అనేక విధములుగా అన్యాయం జరిగింది. అదేవిధంగా యుధిష్ఠిరుడికి కూడా జరిగింది కదా. ఏది ధర్మము అది నీ అంతరాత్మకే తెలుసు. మనకి ఎంత అన్యాయం జరిగింది, మనం ఎన్నిసార్లు తిరస్కరించబడ్డాము కదా అన్నది ముఖ్యం కాదు. ఆ సమయాల్లో మీరు ఏ విధంగా స్పందించారు అన్నదే చాలా ముఖ్యమైన విషయం. అదే మీ వ్యక్తిత్వాన్ని నిర్ణయిస్తుంది. ఊరికే రచ్చ చేయడం మానుకో కర్ణ. అంతరాత్మ ప్రబోధించిన మార్గంలోనే మనం నడుద్దాం. జీవితంలో అన్యాయం జరిగిందంటే అది తప్పు త్రోవలో నడవడానికి అనుమతిని మంజూరు చేసినట్లు కాదు కదా కర్ణ అని కృష్ణ శ్రీకృష్ణుడు కర్ణుడితో అంటాడు. నేర్పవలసిన నీతి ఏంటంటే జీవితం ఎప్పుడూ సాఫీగా ఉండదు. మన పరిస్థితులను ఎదుర్కోవడానికి చక్కదిద్దుకోవడమే యథాశక్తి ప్రయత్నం చేయాలి. పరిస్థితులు మన చేయి దాటిపోయినప్పుడు నిరాశతో కృంగిపోవడం వలన, ఇతరులను నిందించటం వలన, తప్పుడు మార్గంలో వెళ్ళటం వలన ఎటువంటి ప్రయోజనం ఉండదు. అలా కాకుండా తప్పొప్పులను చక్కగా నిచారించుచు విచారించుచు తన విచక్షణతో సరైన మార్గాన్ని అనుసరిస్తే మనలోనే మనకు శాంతి లభిస్తుంది కదా కర్ణ.
అని శ్రీకృష్ణుడు జీవిత సత్యాల గురించి కర్ణుడు కర్ణుడితో ఇలా అంటాడు. ఏది మంచి ఏది చెడు అని మనకు ఎవరు సాయం చేశారో అదే అదే మంచి అని ఆలోచించకున్నా మన మనసుకు ఏది మంచి అనిపిస్తే అదే చేయడం ధర్మమని శ్రీకృష్ణుడు కర్ణుడితో చెప్పడం
మనం మహాభారతంలో తెలుసుకున్నాం. అంతవరకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.